హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. బ్యాచిలర్స్ కోసం అనమాట. మందపాటి గిన్నె తీసుకొని ఇలా రోకలు ఉంటే అల్లాన్ని ఇలా దంచుకోవచ్చండి. అప్పటికప్పుడు వేసుకోవటానికి చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెష్గా వేసుకోవటానికి చక్కగా ఉపయోగపడుతుందని నేను వీడియో చేశానండి. మీకు ఈ బండ లేకపోతే మందపాటి గ్లాస్ అయినా చక్కగా ఇలా గిన్నెలో వేసి ఇలా దంచుకుంటే అప్పటికప్పుడు అల్లం నూరు వేసుకోవచ్చండి. ఫ్రెష్గా ఉంటుంది, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఇలా తీయకూడదండి పొట్టు. చాకుతో తీసినా కూడా ఇలానే తీస్తాం మనం. ఇలా చాకుతో ఇలా పొట్టు తీయాలన్నమాట. ఇలా తీస్తే మంచి దాంట్లో ఉన్న ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇలా మనం తీసినట్లయితే మొత్తం చాలా వరకు పోతుందండి. అందుకన అలా కాకుండా ఇలా తీస్తే పైన పొట్టు వరకే పోతుంది. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి బాక్స్ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి వేస్ట్గా మనం అక్కడిక్కడ పెడతాం కదండి, అలా పెట్టకుండా ఐరన్ బాక్స్ అని ఇప్పుడు ఇలాంటి బాక్సులు మన ఇంట్లో ఒక సెల్ఫ్లో పెట్టుకుని ఇలా బాక్స్లో పెట్టి మూత పెడితే దుమ్ము పట్టవు, ఈ బాక్సులు ఉన్నాయని మనకి గుర్తుంటుంది, చక్కగా ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి, మన కీస్ ఉంటాయి కదండి, ఇంకో కీస్ పెట్టుకోవాలి అంటే స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా లేపేసి చూడండి దీన్ని దీంట్లో పెట్టేసుకోవాలి. తర్వాత స్పూన్ తీసేస్తే చక్కగా దాంట్లోకి పోతుందండి, మంచిగా ఉంటుంది. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం మాకు ఒక గిఫ్ట్ ఇచ్చారండి. బ్యాగ్ అయితే బాగుంది, పైన పేరు మొత్తం ఇలా నేను నెయిల్ పాలిష్తో ఇలా చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇవన్నీ టోన్స్ కూడా ఇలా అంటించుకున్నాను. ఇలాంటి బాక్స్లో నేను వేస్ట్గా మనం సెల్ఫ్లో వేయకుండా ఈ బాక్స్ని సెల్ఫ్లో పెట్టుకొని ఈ దువ్వెనలని, పెన్నులని, ఈ క్రీమ్స్ అని, క్లిప్పులని, ఎయిర్ బ్యాండ్స్ అని అన్నీ ఇలా వేసుకోవచ్చండి. ఈ బాక్స్లో పెట్టుకుంటే, బాక్స్ సెల్ఫ్లో పెట్టుకుంటే బాగుంటుంది. అక్కడిక్కడ వేయకుండా ఇలా పెట్టుకోవచ్చండి. నాకైతే ఇలా పెట్టుకోవడం చాలా బాగుంది. ఇలా సెల్ఫ్లో పెడితే చక్కగా మనం సెల్ఫ్ ఇలా ఆ బాక్స్ని లాగినప్పుడు అన్నీ కనపడతాయి. నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా నచ్చితేనే వీడియో చేశానండి. వేస్ట్గా పడేసే వాటితోనే మనం ఇలా అన్నీ వేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. ఎక్కడ వేసినా అక్కడ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఊరికి వెళ్ళేటప్పుడు ఇలాంటి జీన్స్ ప్యాంట్స్ మందంగా ఉంటాయి కదండి, చక్కగా చాలా పట్టాలంటే ఇలా వేసుకోవాలి. మడత ఇలా వేసుకొని దీన్ని కూడా ఇలా పెట్టి ఇప్పుడు దీన్ని దీంట్లోకి లోపలికి పెట్టేసుకోవాలి. అంతేనండి. అసలు ఎన్ని జీన్స్ ప్యాంట్లైనా పెట్టినా కూడా అసలు ఎక్కువ పెట్టినట్టు అనిపించవు. ఈ టిప్స్ మీకు నచ్చితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, బాటిల్ నిండా మనం నీళ్ళు పట్టినప్పుడు చూడండి ఇలా పోతూ ఉంటాయి, లీక్ అయ్యి క్యాప్ లూజ్ అయితే ఇలా పోతాయండి. అలా కాకుండా ఒకవేళ క్యాప్ లూజ్ అయినప్పుడు వేస్ట్గా పడేయకుండా దీనిని ఒక రబ్బర్ తీసుకొని, ఎయిర్ రబ్బర్ తీసుకొని ఇలా మూత పెట్టేసుకుంటే చూడండి, ఇలా పెడితే అసలు చుక్క కూడా పోవండి. ఆ డ్రాప్స్ మాత్రమే చేతుందనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.